రికార్డ్ అవుతుంది. అలాగే దానికంటే ముందు అసలు గూగుల్ అనేది లేకముందు, GPS global positioning system అనేది లేకముందు దేవుడు ముందుగానే ఏం రాస్తున్నాడట? మన సంచారములు లెక్కిస్తున్నాడట. అది మన చరిత్ర, మన ప్రయాణము చరిత్ర, మన క్రియలు మన చరిత్ర, మన ఆలోచనలు మన చరిత్ర, అన్ని రికార్డ్ అవుతున్నాయి. ఒకసారి వస్తున్నాయి షార్ట్స్ లో వాటిలో, మీరు చెప్పిందంతా గూగుల్ వినేస్తుంది, వెంటనే ఈ సెట్టింగ్స్ మార్చుకోండి అంటున్నాడు. ఒక ఎన్ని సెట్టింగ్స్ మార్చినా దేవుని రికార్డ్స్ లోంచి మాత్రం మన జీవితము చెరగదు. అందుకే బెత్లెహేముకు చరిత్ర ఉంది. ఇప్పుడు స్వల్పమైన బెత్లెహేమైనా కానీ ఆ చరిత్రను బట్టి దేవుడు ఎన్నుకున్నాడు, గొప్ప కార్యములు చేశాడు. ఇప్పుడు బెత్లెహేము స్వల్పమైనదా? కాదు, కాదు. క్రీస్తు జన్మమును బట్టి ఘనమైన బెత్లెహేముగా ఎలా మార్చబడిందో, నీవు నేను స్వల్పమైన వారమైనప్పటికీ దేవునిని బట్టి, దేవుని కృపను బట్టి, అన్నిటికీ మించి క్రీస్తు జన్మమును బట్టి, ఆయన జన్మించి చేసిన కార్యములను బట్టి మనం అందరము ఘనులయ్యాము. ఈ ఘనమైన జీవితము త్వరలో జరగనయ్యున్న ఘనమైన కార్యమునకు సిద్ధపాటు దేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
సర్వోన్నతుడా, ప్రేమమయుడా, మధ్యాహ్న కాల సమయంలో నీ వాక్యము ద్వారా సూటిగా మాతో మాట్లాడినందుకు వందనములు. స్వల్పమైన బెత్లెహేమును నీవు ఎన్నుకున్నావు, చరిత్ర కలిగిన బెత్లెహేమును నీవు ఎన్నుకున్నావు, పారమార్థిక భావములు కలిగిన బెత్లెహేమును నీవు ఎన్నుకున్నావు. కనుక ప్రభువా, దీనులమైన మమ్మలను కూడా ఎన్నుకున్నావు. కనుక నాయన, కృప చూపించి మా జీవితములు పారమార్థికమైన జీవితములుగా, మంచి చరిత్ర కలిగిన జీవితములుగా మా జీవితములు ఉండునట్లుగా నీ కృప చూపించుము. నీవు జన్మించావని నీ యందు ఆనందించడం మాత్రమే కాకుండా నీ జన్మమునకు సార్థకమైన జీవితం మేము జీవించడానికి నీ సహాయం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామముతో, సర్వలోక రక్షకుడైన యేసు నామముతో వినయముతో వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.